జనగామ మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లకు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆక్రమణలకు సంబంధించిన ఫిర్యాదులపై అలసత్వం ప్రదర్శించారని కమిషనర్కు కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ నెల పన్నెండున కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. అలాగే యశ్వంతపూర్ రెవెన్యూ సర్వే నెంబర్కు చెందిన భూమిలో ఓ ఇంటి నిర్మాణం అక్రమమని చర్యలు తీసుకోవాలని మధుసూదన్ అనే వ్యక్తి మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్కు ఫిర్యాదు చేశారు. అయితే కమిషనర్ స్పందించకపోవడంతో మధుసూదన్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు విచారణకు మున్సిపల్ కమిషనర్ గైర్హాజరయ్యారు. దీంతో ఈ నెల పన్నెండున కోర్టులో హాజరు కావాలని జనగామ మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు చేశారు. కమిషనర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు కోర్టు సూచించింది. జనగామ మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లకు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆక్రమణలకు సంబంధించిన ఫిర్యాదులపై అలసత్వం ప్రదర్శించారని కమిషనర్కు కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ నెల పన్నెండున కోర్టు ఎదురు హాజరు కావాలని ఆదేశించింది. యశ్వంతపూర్ రెవెన్యూ సర్వే నెంబర్కు చెందిన భూమిలో ఓ ఇంటి నిర్మాణం ఆక్రమమని చర్యలు తీసుకోవాలని మధుసూదన్ అనే వ్యక్తి మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లకు ఫిర్యాదు చేశారు. అయితే కమిషనర్ స్పందించకపోవడంతో మధుసూదన్ హైకోర్టులో రిట్ పిటిషన్ చేశారు. కోర్టు విచారణకు మున్సిపల్ కమిషనర్ గైర్హాజరయ్యారు. దీంతో ఈ నెల పన్నెండున కోర్టులో హాజరు కావాలని జనగామ మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు చేశారు. కమిషనర్పై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు కోర్టు సూచించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్,
ఎస్ సౌజన్య, జనగామ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కమిషనర్ కు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఆ ఫిర్యాదులు ఫిర్యాదులపై స్పందించకపోవడమే కాకుండా భూ ఆక్రమణలకు ప్రోత్సహిస్తున్నారంటూ కూడా గత నెలలో ఫిర్యాదుదారుడు ఇచ్చిన ఫిర్యాదుపై స్పందించకపోవడమే కాకుండా ఆ బాధితులకు న్యాయం చేయడం లేదంటూ వాళ్ళు హైకోర్టును ఆశ్రయించడంతో ఈ రోజు కోర్టు తీర్పునిచ్చింది. అలసత్వం ప్రదర్శించిన కమిషనర్ పైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఘాటుగా వ్యాఖ్యలు చేసింది హైకోర్టు. ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీన తమ ఎదుట హాజరు కావాలంటూ కూడా మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లను ఆదేశించింది. ఈ యొక్క ఆ మధుసూదన్ అనే వ్యక్తి గతంలో ఫిర్యాదు చేసిన విషయాలకు సంబంధించి చూసినట్లయితే జనగామ జిల్లా కేంద్రంలోని యశ్వంతపూర్ రెవెన్యూ ల్యాండ్ లోని ఇంటి ల్యాండ్ లో అక్రమ నిర్మాణాలు నిర్మించడమే కాకుండా ఇంటి నెంబర్లు కూడా తీసుకొని అక్కడ ఉంటున్నారు. అదే అది తమ భూమి అంటూ కూడా మధుసూదన్ ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదుపై స్పందించిన మున్సిపల్ కమిషనర్ కనీసము చర్యలు కూడా తీసుకోకపోవడంతో బాధితుడు మధుసూదన్ హైకోర్టును ఆశ్రయించాడు. ఈ రోజు హైకోర్టు ఆ తన వాదనలు విన్న అనంతరము ఆధారాలు చూసిన తర్వాత హైకోర్టుకు ఈ నెల పన్నెండున Municipal Commissioner వెంకటేశ్వర్లు నేరుగా హాజరు కావాలి, దీనిపైన లిఖితపూర్వకంగా సమాధానాలు కూడా ఇవ్వాలంటూ, అదేవిధంగా ఉన్నతాధికారులకు తనపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదా ఆదేశాలు జారీ చేయడం ఒక్కసారిగా జనగామలో కలకల రేగింది. ఎందుకంటే జనగామ ఆ జనగామలో ఇప్పటికే అటు భూ ఆక్రమణలు జరిగాయంటూ గత కొద్ది కాలంగా అనేక మంది బాధితులు అటు పోలీసులను, ఇటు ఎంఆర్ఓలను, ఇటు మున్సిపల్ కమిషనర్ను ఆశ్రయించినప్పటికీ కూడా అధికారులు స్పందించకపోవడంతో అనేక మంది వివిధ రూపాల్లో వినూత్న నిరసనలు తెలుపుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆ న్యాయస్థానం కోసం న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తున్న పరిస్థితి అయితే జనగామలో ఉంది. సౌజన్య.
Right, thank you Prashanth.